అందరికీ hi, welcome to KLM news. గురుకుల పాఠశాలలో 5వ తరగతి ఎంట్రన్స్ కోసమని అలాగే జూనియర్ ఇంటర్ ఎంట్రన్స్ కోసమని నోటిఫికేషన్ వచ్చింది కదండి. దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటేంటి కావాలి అనే పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో నేను చెప్తాను. లాస్ట్ వరకు చూస్తే మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అయితే అప్లై చేయాలంటే మీరు మీకు దగ్గరలో ఉండే నెట్ సెంటర్లో అప్లై చేసుకోవచ్చు. మీ ల్యాప్టాప్స్, మీ కంప్యూటర్స్ ఒకవేళ ఉన్నట్లయితే అవి సపోర్ట్ చేసినట్లయితే దాంట్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అలా కాకుండా మీకు దగ్గరగా ఉండే గురుకుల పాఠశాల ఏదైనా ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి అక్కడ హెల్ప్ లైన్ సెంటర్లో కూడా అప్లై చేసుకోవచ్చు. సో దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి అవసరం పడతాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. మీరు గూగుల్లో ఒకసారి ఏపీ బ్రాగ్ సెట్ అని మీరు AP BRAG notification, APBRAG CET BRAGCET notification మీరు దాని మీద క్లిక్ చేస్తే ఇగో బ్లూ కలర్లో ఉండే ఫస్ట్ లింక్ అనేది వస్తుంది, అఫీషియల్ లింకు. దాని మీద మీరు క్లిక్ చేస్తారు. దాని మీద క్లిక్ చేయగానే మీకు హోమ్ పేజ్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ డీటెయిల్స్ ఉంటాయి. మీ ఫోన్ అయితే నిలువుగా వస్తుంది. 5th class inter application, IIT institutions. మీరు దేనికి అప్లై చేయాలనుకున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ 5th క్లాస్కి అప్లై చేయాలనుకున్నారు. సో 5th క్లాస్కి అప్లై చేయాలనుకున్నారు కాబట్టి 5th class మీద మీరు క్లిక్ చేయండి. 5th class మీద క్లిక్ చేయగానే మీకు మళ్ళీ స్క్రీన్ ఇలా కనబడుతుంది. మీకు ఫోన్ అనేది ఫోన్లో చూస్తే ఇలా నిలువుగా కనబడతాయి. మీరు కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో అయితే కొంచెం ఇలాగా స్క్రీన్ అనేది కనబడుతుంది. మీకు నోటిఫికేషన్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేస్తారు, పూర్తి వివరాలన్నీ వస్తాయి. షెడ్యూల్ అంటే ఎప్పుడు ఏంటి అనేది షెడ్యూల్ గురించి వస్తుంది. ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంది కదా ఇక్కడ క్లిక్ చేస్తే మనం ఆన్లైన్ అప్లికేషన్ అదే మనం చేస్తాం. లేకపోతే అంటే అన్నీ అప్లై ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అప్లై చేయడానికి డేట్ అనేది మార్చి 6th అనమాట. అప్లికేషన్ ప్రింట్ తీసుకోవడానికి ఇక్కడ క్లిక్ చేయాలి. హాల్ టికెట్స్ అనేవి ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఎగ్జామ్ డేటు తెలిసిందే, ర్యాంక్ కార్డు, అలాట్మెంట్ రిజల్ట్ ఇవన్నీ కూడా ఎగ్జామ్ అయిన తర్వాత చూపించాల్సినవి. ఇప్పుడు అప్లై చేసుకోవడం ఎలా అనేది చెప్తాను. ఆన్లైన్ అప్లికేషన్ క్లిక్ here అని ఉంది కదా, ఆ లింక్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే సో ఇక్కడ మీకు ఎలా స్క్రీన్ కనబడుతుంది. ఏంటి? Application form for 5th class admission in Dr. BR Ambedkar Gurukulams 2025-26 అనమాట. సో క్రింద ఉన్న ఖాళీలను తప్పనిసరిగా పూర్తి చేయాలి. అన్ని ఖాళీలను పూర్తి చేయాలన్నమాట. ఏంటి అని అంటే స్టూడెంట్ తాలూకా ఆధార్ నెంబరు, దీని మీద క్లిక్ చేస్తారు. స్టూడెంట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారు. Next name of the student అంటే స్టూడెంట్ నేమ్ ఎంటర్ చేస్తారు ఇక్కడ. Next name of the father, ఫాదర్ నేమ్, యాక్చువల్గా ఇది ఎంటర్ చేయగానే ఇవన్నీ చాలా వరకు ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అంటే వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఆ స్టూడెంట్ బాయ్ గర్ల్, బాయ్ అనుకోండి బాయ్ మీద క్లిక్ చేస్తారు. ఒకవేళ గర్ల్ అనుకోండి గర్ల్ మీద క్లిక్ చేస్తారు. మొబైల్ నెంబరు ఎప్పుడు కూడా పేరెంట్ తాలూకు మొబైల్ నెంబర్ ఇవ్వండి, ఫాదర్ది కానీ మదర్ది కానీ ఇవ్వండి. అంతేగాని బయట వాళ్ళు ఇవ్వడము, పక్కింటి వాళ్ళు ఇవ్వడము, నెట్ సెంటర్ వాళ్ళ ఫోన్ నెంబర్లు అలాంటివి ఇవ్వద్దు. నేటివ్ డిస్టిక్ అంటే మీ సొంత జిల్లా ఎక్కడ అనేది మీరు పెట్టాలి. అండ్ మీకు ఏ రిజర్వేషన్ ఉంది కూడాను వాడు అడుగుతున్నాడు, ఆ రిజర్వేషన్ అప్లై చేయాలి. ఆ రిజర్వేషన్లో సబ్ క్యాస్ట్ ఉంటుంది. ఇప్పుడు మీరు బీసీ అనుకోండి, బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ అలా ఉంటాయి అన్నమాట. అది మీరు పెట్టాలి. లేకపోతే డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ ఎంటర్ చేయాలి. రేషన్ కార్డు నెంబరు ఎంటర్ చేయాలి. అంటే మీకు ఒకళ్ళు ఉంటే ఇది ఆప్షనల్, స్టార్ మార్క్ లేదు గుర్తు చూసుకోండి. లేకపోతే ప్లీజ్ అప్లోడ్ స్టూడెంట్ ఫోటో, ఫోటోని అప్లై చేయాలి అంటే అప్లోడ్ చేయాలి. అంటే స్టూడెంట్ తాలూకు ఫోటోగ్రాఫ్ ఉంటుంది కదా, అది అప్లోడ్ చేయాలి. ఆల్రెడీ మీ ఫోన్లో లేదంటే మీ ల్యాప్టాప్లో స్కాన్ చేసి ఆ ఫోటో ఉంచుకోవాలన్నమాట మీరు ముందే. లేకపోతే అడ్రస్ డీటెయిల్స్ ఏంటి, డిస్టిక్ట్ ఏ జిల్లా, మండలం ఏ మండలము, village, door number, street, nearest landmark అంటే మీ ఇల్లు దగ్గరలో ఏముంది, ఏదైనా మీ ఇంటి దగ్గరలో ఏదైనా స్కూల్ కానీ, మీ ఇంటి దగ్గరలో ఏదైనా కాలేజ్ కానీ, లేదంటే ఒక టెంపుల్ కానీ, లేదంటే ఒక షాప్ కానీ ఏదో ఒకటి ఉంటుంది, అది మీరు ఎంటర్ చేయాలన్నమాట. పిన్ కోడ్, ఈమెయిల్ కూడా ఎంటర్ చేయాలి, బట్ ఇది ఆప్షనల్ గుర్తుపెట్టుకోండి. అండ్ స్పెషల్ రిజర్వేషన్ డీటెయిల్స్, మీకు ఏమైనా స్పెషల్ రిజర్వేషన్స్ ఉంటే ఇవన్నీ ఫిల్ చేయాలి. స్పెషల్ రిజర్వేషన్స్ అంటే ఏంటి, మీరు జోగిని, బసవని, సైనిక్ ఉద్యోగస్తుల పిల్ల అని అంటే ఎస్ అంటే ఎస్, నో అంటే నో దగ్గర క్లిక్ చేయాలి. అండ్ ఆర్ఫాన్, మీరు ఏమైనా అనాథల అయితే ఎస్ అయితే ఎస్, నో అయితే నో. లేదంటే అత్యాచార బాధితుల అని కూడా అడుగుతారు, ఎస్ are no ఏదైతే మీకు ఉంటే అవకాశం ఉంటే పెట్టండి. అండ్ పేరెంట్ తాలూగా వార్షిక ఆదాయం అంటే యాన్యువల్ ఇన్కమ్ 1 lakh కంటే తక్కువే ఉండాలి. సో అప్పుడు ఎస్ అని పెట్టండి. మీరు ఆ సర్టిఫికేట్ 1 lakh కంటే తక్కువే చూసుకోవాలి, అది మీరు తీసుకోవాలి. అండ్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఏమైనా ఉంటే అంటే డెఫ్ కానీ డంబ్ కానీ ఇంకేదైనా ఉంటే ఎస్ అయితే ఎస్. అండ్ స్టడీ పర్టికులర్స్, మీరు ఆ స్టూడెంట్ చదువుతున్న పర్టికులర్స్ అనమాట. థర్డ్ క్లాస్ ఎక్కడ చదివాడు, ఫోర్త్ క్లాస్ ఎక్కడ చదివాడు, ఏ మీడియము, అండ్ చదివి ఉన్న జిల్లా అండ్ పాఠశాల పేరు, అవన్నీ కూడాను ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ప్రిఫరెన్స్ డీటెయిల్స్ ఏంటి అని అంటే మీరు ఎక్కడ ఎగ్జామ్ రాయాలనుకున్నారు, ఏ జిల్లాలో ఎగ్జామ్ రాయాలనుకున్నారు ఎంటర్ చేయండి. అండ్ ఆ ఎగ్జామ్లో ఎక్కడ ఏ జిల్లాలో ఏ సెంటర్లో రాయాలనుకున్నారో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఏ జిల్లాలో అడ్మిషన్ కావాలో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ రాయాల్సిన జిల్లా సెలెక్ట్ చేయాలి, ఆ జిల్లాలో ఏ సెంటర్లో రాయాలనుకున్నారో సెలెక్ట్ చేయాలి, అలాగే మీకు అడ్మిషన్ ఏ జిల్లాలో కావాలి అనేది కూడా సెలెక్ట్ చేయాలి. ఫైనల్గా ఇది క్లిక్ చేసి ప్రివ్యూ కొడితే ఇంకా మొత్తం మీ అప్లికేషన్ అనేది ఫైనల్ అయిపోతుంది. ప్రజెంట్ 4th class చదువుతున్న పిల్లలు, 5th క్లాస్లోకి వెళ్తున్న పిల్లలు వాళ్ళ టాలెంట్ని చెక్ చేయడానికి అండ్ ఒక పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకి ఒక మంచి అవకాశము. అండ్ ఎవరైనా ఈ ఎగ్జామ్ రాసుకోవచ్చు, వాళ్ళ తాలూకా మార్క్స్ అనేవి, వాళ్ళ తాలూకా టాలెంట్ అనేది ఎంతవరకు ఉందో తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? Thank you. దీని మీద ఇంకా పూర్తి వివరాలు కావాలనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఓకేనా? Thank you. Bye bye.